నేటి తెలంగాణ న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ గ్రామంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జరగనున్న సభకు మద్దతుగా బాలాపూర్ గ్రామ అఖిలపక్ష నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సహకారంతో గణేష్ సేన ఆధ్వర్యంలో బాలాపూర్ గణేష్ చౌక్ వద్ద సభ నిర్వహించనున్నట్లు వారు వెల్లడించారు. మీడియాతో మాట్లాడిన అఖిలపక్ష నాయకులు గ్రామంలో అక్రమంగా నివసిస్తున్న రోహింగ్యాలు, బర్మా, బంగ్లాదేశ్ వాసుల కారణంగా స్థానికులు భద్రతాపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. నిత్య జీవితంలో ఇబ్బందులు పెరుగుతున్నాయని, ఈ సమస్యపై ప్రభుత్వాల దృష్టిని ఆకర్షించేందుకే ఈ సభను నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇరవై నాలుగున జరిగే ఈ సభలో పలు హిందూ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రముఖులు పాల్గొననున్నారని, హైదరాబాద్లో అక్రమంగా నివసిస్తున్న వారి వివరాలపై సమగ్ర విచారణ జరిపి నమోదు కాని వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలను అఖిలపక్షంగా డిమాండ్ చేశారు. జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ నినాదంతో ఈ సభను రాష్ట్ర, జాతీయ స్థాయిలో హైలైట్ చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ అంశాన్ని పార్లమెంటులో చర్చించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరుతూ మీడియా సహకారం అందించాలని అఖిలపక్ష నాయకులు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మనం వేణుగోపాల స్వామి దేవాలయం ఆవరణలో ఏర్పాటు చేస్తున్న మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి అఖిల పక్ష అన్ని పార్టీల నాయకులకు పేరు పేరున, అదే కుల సంఘాల నాయకులకు, గ్రామ పెద్దలకు, యువకులకు పేరు పేరున స్వాగతం చెప్తూ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు స్వాగతం, నమస్కారం. ఈ రోజు విషయం ఏమిటంటే, మనం వచ్చే శనివారం ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు మన బాలాపూర్ ఆంజనేయ స్వామి గుడి పక్కన ఏర్పాటు చేసిన ఏదైతే ఈ ధర్మరక్షణ సభ మన జంట నగరాల నుండే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు చాలా మంది వేల సంఖ్యలో మన పౌరులు, యువతి యువకులు, అదేవిధంగా రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ రోజు మనం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. సమావేశం ముఖ్య విషయం ఏమిటంటే, మనం ఏ విధంగానైతే భారతదేశంలోకి రోహింగ్యాలు, ఏదో బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి రోహింగ్యా ముస్లింలు అక్రమ చొరబాటుదారులు మన బెంగాల్ గుండా బెంగాల్ నుంచి హైదరాబాద్ కు ఇంచుమించు అనధికారికంగా రెండు నుంచి మూడు లక్షల మంది ఇక్కడ ఉన్నారని చెప్పేసి సమాచారం. ఈ రోహింగ్యాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి జంట నగరాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు కానీ యువతులు కానీ ఏదైతే స్ట్రీట్ వ్యాపారం, వీధి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు వాళ్ళ ఉపాధికి ఇబ్బందిగా మారింది. అదేవిధంగా వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. అదేవిధంగా భారతదేశంలో ఎక్కడ బాంబు పేలుడు జరిగినా మన హైదరాబాద్కు హైదరాబాద్ తో సంబంధం ఉన్నది, వాళ్ళకు మూలాలు ఇక్కడే ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఆ రోజు మనకు భారతదేశానికి స్వాతంత్రం రాకముందు హైదరాబాద్ నిజాం పరిపాలనలో ఏదైతే కాసిం రజ్వీ ఆగడాలు, రజాకార్ అనే ఈ హిందువుల పైన ఊచకోత దాడులకు ఉసిగొల్పినటువంటి ఆ రజాకార్ వారసత్వ పార్టీ అయినటువంటి ఎంఐఎం వాళ్లకు మద్దతునిస్తూ, ఆర్థికంగా రోజు వాళ్లకు డబ్బులు ఇస్తూ, ఉదయం ఒక వెయ్యి రూపాయలు ఇస్తే సాయంత్రం పన్నెండు వందలు వసూలు చేయడం, ఉదయం ఐదు వందలు ఐదు వేలు ఇస్తే సాయంత్రం ఆరు వేలున్నర, ఈ విధంగా మైక్రో ఫైనాన్స్ నడుపుతూ వీధి వ్యాపారాలు మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి. అదే విధంగా ఈ మధ్య చూసాం, వాళ్ళు ఏదైతే ఈ గంజాయి, డ్రగ్స్ వీటిలలో కూడా పట్టుబడుతున్నారు. కాబట్టి ఇలాంటి ఏదైతే చొరబాటుదారులు భారతదేశంలో ఆ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ చొరబాటు రోహింగ్యాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశం నుంచి అరెస్ట్ చేసి జైల్లో పెడతారా లేదా వాళ్ళ దేశం పంపిస్తారా, అది ప్రభుత్వం చేయాల్సిన పని. ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికే మనం ఆ రోజు ఈ బహిరంగ సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ బహిరంగ సభ జంట నగరాలతో పాటు తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా మారి ప్రతి నెల ఏదో ఒక చోట మన దేశంలో చొరబాడినటువంటి ఈ రోహింగ్యా ముస్లింలను అరెస్టు చేసి వాళ్ళ దేశం పంపే వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఈ ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా బాలాపూర్ నాయకులందరూ సహకరిస్తున్నందుకు వారందరికీ
పత్రికా మీడియా సోదరులందరికీ కూడా బాలాపూర్ గ్రామ తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇరవై నాలుగు తారీఖు నాడు జరగబోయే సభను రోహింగ్యాలను ఈ రాష్ట్రం నుంచి ఈ దేశం నుంచి పంపించాలని చెప్పేసి ఆలోచనతోటి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేనికే జాగో భాగ్యనగర్ చలో బాలాపూర్ అనే కార్యక్రమాన్ని ఏదైతే నిర్వహిస్తున్నామో ఈ కార్యక్రమానికి బాలాపూర్ పెద్దలు పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా ఈనాడు గ్రామంలో ఉన్నటువంటి అందరం కూడా ఏకదాటిపైకి వచ్చి ఏదైతే ఇరవై నాలుగు తారీఖు నాడు జరగబోయే సభను మరి దాన్ని సక్సెస్ చేసే విధంగా అందరి పాత్ర ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా కొన్ని మనం సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాం, ఇది ఏదో పార్టీకి వ్యక్తిగత విధానాలు పోకుండా అందరం కలిసికట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా బాలాపూర్ మండలంలో ఉన్నటువంటి అందరినీ మరి ఏదైతే రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిందిగా, హిందూ తత్వాన్ని మరి కాపాడుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరి పైన ఉంటది. కాబట్టి బాలాపూర్ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకత్వం మరి ప్రతి మాదిగ పల్లెలు కానీ మాదిగ బస్సులు కానీ డోర్ టు డోర్ తిరిగి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసే విధంగా మా వంతు పాత్ర కూడా ఉంటదని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదే విధంగా బాలాపూర్ గ్రామంలో ఏదైతే ఇరవై నాలుగు తారీఖు తర్వాత కూడా ఈ కార్యాచరణ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఏదైతే ఇరవై నాలుగు తారీఖు తర్వాత జరిగిన సభ తర్వాత కూడా మా భవిష్యత్ కార్యాచరణ ఉంటది. భవిష్యత్ కార్యాచరణ మీదనే నెక్స్ట్ కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. బాలాపూర్ గ్రామంలో కూడా గ్రామస్తులు అందరినీ కూడా మరి ఏకదాటిపైకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డోర్ టు డోర్ తిరుగుకుంటూ ఈనాడు ఎస్సీ బస్సులో కానీ బీసీ బస్సులో కానీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ సమాచారాన్ని తీసుకుపోయి ఇరవై నాలుగు తారీఖు జరిగే సభను విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి ముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చాను.
బాలాపూర్ గ్రామంలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించినటువంటి బాలాపూర్ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు మరియు పత్రికా విలేకరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. బాలాపూర్ గ్రామంలో ఈ రోహింగ్యాల గురించి ఇక్కడనే మొదలుపెట్టడం జరిగిందండి. ఎందుకంటే బాలాపూర్కు చరిత్ర ఉన్నది. ఆ బాలాపూర్ చరిత్రతోటే ఆ రోహింగ్యాలను పారదోలాలంటే గ్రామస్తులంతా ఏకంగా ఉండి ఏ కార్యక్రమమైనా కానీ, గణేష్ ఉత్సవ సమితి అనుకోండి, మీరు అయ్యప్ప మాల కూడా అనుకోండి, ఏదైనా భక్తి శ్రద్ధలతో ఉండే కార్యక్రమాలు బాగా పటిష్టాత్మకంగా చేస్తారని ఉద్దేశంతో మన పెద్దలు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు నిర్ణయించుకున్నారు. దానికి గ్రామ పెద్దలందరూ కూడా అంగీకరించి దాన్ని మేము పటిష్టాత్మకంగా కూడా ముందుకు తీసుకెళ్తున్నాం, తీసుకెళ్తాం కూడా. ఈ సభను కూడా పెద్ద ఎత్తున హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేస్తామని కూడా ప్రెస్ మీట్ చెప్పడం జరుగుతుంది. కానీ ఒక్కటి గ్రహించాలి ఏంటంటే, బాలాపూర్ గ్రామంలో గణేష్ ఉత్సవ సమితి కానీ అయ్యప్ప మాల దానం మీ అందరికీ తెలిసిన విషయమే. అన్న అందరూ కూడా అన్ని కులాల వారు, అన్ని పార్టీల వారు కూడా మాలాధారణ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఇది not only party party సంబంధం లేదు. కానీ కొన్ని శక్తులు మాత్రం అంటే పేరు నేను పెట్టి చెప్పను, ఏదో పార్టీని వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు. దాన్ని కూడా మేము ఈ పురిమేర రాకుండా కూడా మేము చూస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది not party, ఇది ఇది కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, బీఆర్ఎస్ కాదు, ఎంఆర్పిఎస్, ఏం దేనికి సంబంధం లేకుండా గ్రామస్తులం ఏకతాటిపై నిర్వహిస్తున్న సభ ఇది.
ముఖ్యంగా మీరు గ్రహించాలి ఏంటంటే, కొంతమంది అనుకుంటారు ఏదో పార్టీ ఒక పార్టీ నడుస్తున్నారు, పార్టీ సంబంధం లేదు. ఒకటి గ్రహించాలి ఏంటంటే, బాలాపూర్ గ్రామంలో ఉత్సవ సమితి ఏ విధంగా నడుస్తుందో, పార్టీ అయితే కాదు కదా. బాలాపూర్ గ్రామంలో అయ్యప్ప మాల ధారణ మీరు గ్రహించండి, రెండు వందల మంది మీ భారతదేశంలో ఎక్కడ కూడా లేరు. ఒకటే సరిదామంలో ఒకటే పూజ, ఒకటే భోజనం ఇక్కడ నడుస్తున్నది. అది ఓన్లీ not parties, ఒకటి ఒకటి కులాలకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు. ఇది గ్రహించాలి. ఈ ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా మేము సక్సెస్ చేస్తాం. మరి కొంతమంది పెద్దలతో కూడా మేము మాట్లాడి కొద్ది పార్టీల పేరు చెప్పుకునే వాళ్ళని కూడా మేము పిలిపించి కూడా మాట్లాడి వాళ్ళకు కూడా సర్ది చెప్పడానికి కూడా ప్రయత్నిస్తామని కూడా సభాముఖంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
ఇరవై నాలుగు తారీఖు రోహింగ్యాల గురించి తరిమికొట్టే విషయంలో ధర్మరక్షణ సభ సభ మన పెద్ద ఎత్తున భాగ్యనగర్ విశ్వ తరఫున మరియు బాలాపూర్ కుల సంఘాలు మరియు రాజకీయ పార్టీలు అతీతంగా బాలాపూర్ గణేష్ తరఫున కూడా ప్రతి ఒక్కరూ ఐక్యంగా సభను విజయవంతం చేస్తామని కోరుకుంటూ.
కూడా తరిమివేయాలి. అప్పుడే భారతదేశానికి, హైదరాబాద్కు, తెలంగాణకు ఒక పీస్ఫుల్ యొక్క ప్రాంతం ఉంటుంది అనేది భావన. కాబట్టి మనం చూసుకున్నాం, ఈ సమాజంలో ఎప్పుడైతే యుద్ధం బయట జరుగుతూ ఉంటే యుద్ధ సందర్భంలో అంతర్గత యుద్ధం చేయాలనేటువంటి కుట్రలు కూడా కొనసాగే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. మన దేశ రక్షణ కోసం, సమాజ రక్షణ కోసం, హిందూ ధర్మ రక్షణ కోసమే మేమంతా ఏకమై ఈ యొక్క ఉద్యమాన్ని జయప్రదం చేయాలని సంకల్పించుకున్నాం. భవిష్యత్తులో కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఓ సమావేశం ఉంటుంది, ఓ కమిటీ ఉంటుంది. పెద్దల నాయకత్వంలో, సీనియర్ నాయకత్వంలో కమిటీ వేస్తాం. ఈ బాలాపూర్ గ్రామంలో ఎవరు కూడా మత శక్తులకు, ముస్లింలకు ఇల్లు కిరాయి ఇయ్యొద్దని, ఇక్కడ ఎవరు కూడా భూములు భూమి విలేజ్ లోపల ఇప్పటిదాకా అయిపోయింది అయిపోయింది, ఇక ముందు విలేజ్ లోపల అడుగు పెట్టనీయొద్దు అనేది ఒక సంకల్పం తీసుకున్నాం. ఒకవేళ పేదవాడు అమ్మాలని అవసరాల దృష్టిలో ఉంటే దానికి మనం ఏం చేయాలి? మన యొక్క బాలాపూర్లో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని పెద్దలు, అన్ని పార్టీల నాయకులు కూర్చొని అదంతా ఒక టీం అయి కొనుగోలు చేసి మనం అమ్మి ఇవ్వడం అనేది చేద్దామా, ఇంకేం చేద్దామని కూడా ఎజెండాగా ఉంది భవిష్యత్తు. ఇదేదో కేవలం ఆరంభం మాత్రమే, అంతం కాదు, జస్ట్ ఓన్లీ స్టార్టింగే. కాబట్టి ఈ కార్యక్రమాలు ఉంటాయి. దీనికి మాకు విశ్వ హిందూ పరిషత్ సంపూర్ణ మద్దతు ఉంది, భాగ్యనగర గణేష సమితి మద్దతు ఉంది. మా వెంబడి అనేక మంది పెద్దలు, ప్రచారకులు సాధు సంతులు మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువతి యువతులు, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, కుల అనేక రాజకీయ పార్టీలు, కుల సంఘాల వారు మద్దతు ఇస్తా ఉన్నారు. వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి ఆవేదన, ఆక్రోశం గతంలో రెండు సమావేశాలు పెట్టాం. పెట్టినప్పుడు చాలా మంది మనసిప్పి వాళ్ళ యొక్క మనసులో ఉన్న గాయాలను వ్యక్తం చేసుకున్నారు. కాబట్టి ఇది సాధించుకుంటేనే మనందరికీ మనుగడ, మనందరికీ ముందుకు తీసుకెళ్తాం. ఈ తరం మనం పట్టించుకోకుంటే ఈ యొక్క భగవంతుడు మనం క్షమించే స్థితిలో లేడు. కాబట్టి మేము ఒక తీవ్రమైన సంకల్పంతో పెద్దలందరం వచ్చామని మీ అందరు తెలియజేసుకుంటూ విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
బాలాపూర్ గ్రామంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన బాలాపూర్ పెద్దలందరికీ, ఆల్ పార్టీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇరవై నాలుగు తారీఖు నాడు రోహింగ్యాలను తరిమి కొట్టే అడుగు ముందుకేస్తున్నందుకు భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళను నిజంగా అభినందిస్తూ ఇలానే కంటిన్యూగా చేయాలని. ఎందుకంటే గతంలో కూడా మనము ఐదు సంవత్సరాల కింద చూసాం. ఐదు సంవత్సరాల కింద ఇలానే రోహింగ్యాలను ఏరేసామని నేను ప్రెస్ ద్వారా చాలాసార్లు విన్నాను. అది ఐదు సంవత్సరాలు అట్లే వెనకకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా అలా కాకుండా భాగ్యనగర్ సొసైటీ సమితి వాళ్ళ ఉత్సవ సమితి వాళ్ళను కంటిన్యూగా సాగిస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని నిజంగా ఇవల్ల వీళ్ళందరినీ వేరేయాలంటే ఏదో మనం అడుగేస్తున్నాం. మన అడుగుతో పాటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మన పార్లమెంటు ఎంపీ విశ్వేశ్వరరెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి దృష్టి కూడా తీసుకెళ్ళి, ఎందుకంటే పార్లమెంట్లో చట్టం తెస్తేనే ఆ చట్టానికి ఎవరు చుట్టం కాదు, చట్టం ద్వారానే మనం పనిచేసుకోగలుగుతాం. చట్టాన్ని తేవాలంటే ఒక పార్లమెంటు, పార్లమెంట్ అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వంతో మనం కూడా కలిసి కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటేనే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తేయగలుగుతుంది. ఆ చట్టానికి అధికారులు ఏరేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ ఉంటుంది. వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అంత రికార్డుతో పాటు ఉన్నది. కానీ చట్టాలు లేకపోవడం వల్లనే వాళ్ళని ఏరేయలేకపో. ఎందుకంటే మన తెలంగాణలో అధికారులు అంటోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు మనం చూస్తుంటాం, ఎక్కడో ఏం జరిగినా క్షణాలలో పట్టుకోవడానికి మన దాని సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీ ఉన్నాయి, మన గవర్నమెంట్లు కూడా అట్లా పనిచేస్తున్నాయి. ఇవన్నిటిని కూడా మనం తీసుకెళ్లాలంటే సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే గారిని, సంబంధించిన ఎంపీ గారిని, ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారిని, విశ్వేశ్వరరెడ్డి గారిని, మన ఇన్ఛార్జి శ్రీధర్ బాబు అన్న గారిని, ఇక్కడ మనకు ముఖ్యమంత్రి గారిని కూడా అవకాశం తీసుకొని కలిసి ఈ సభ ఏర్పాటు అయిపోయిన తర్వాత అందరం కలిసి ఒక కమిటీ వేసుకొని ముఖ్యమంత్రి గారికి కూడా మనం విన్నపించుకుంటే, ఎందుకంటే మనం ఎంత కొట్లాడినా చట్టాలు ఉంటేనే పనిచేయగలుగుతాం. చట్టానికి ఎవరు చుట్టం కాదు కాబట్టి మనం ఇరవై నాలుగో తారీఖు నాడు బాలాపూర్ ప్రజలందరం కూడా, ఇంతకుముందు అందరు పెద్దలు చెప్పారు, ఎందుకంటే బాలాపూర్ అంటేనే ఒక హిందుత్వం. ఎందుకంటే అది వినాయక చవితి కానివ్వండి, అయ్యప్ప స్వామి పూజలు కానివ్వండి, ఏ కార్యక్రమాలైనా సరే, ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అయినా సరే, అందరూ అన్ని పార్టీలకు ఐకమత్యంగా కూర్చొని మాట్లాడుకొని చేసే బాలాపూర్ గ్రామం కాబట్టి అందరం ఐక్యతాటిగా ఇరవై నాలుగో తారీఖు నాడు మూడు గంటలకు అందరం కలిసి విజయవంతం చేద్దామని, అదేవిధంగా అందరు కూడా చాలా మంది వాట్సాప్లలో పెడుతున్నారు. ఎందుకంటే ఇది హిందుత్వం కోసం మనం మాట్లాడేది, ఒక పార్టీ కోసం కాదు. హిందుత్వం అంటే ఒక భగవంతుడు, తల్లిదండ్రి ఎట్లనో మన హిందుత్వం కూడా అంతే. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఉన్నారు ఇక్కడ, అన్ని కుల సంఘాలు ఉన్నారు, అందరూ కూడా ఒక భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళు ఒక విన్నపం మాకు తెలియచేస్తే అందరం కూడా దాన్ని స్వాగతించి అందరం ముందుకు వచ్చినాం. ఎవరి మానవభావాలు దెబ్బతీయకుండా వాట్సాప్ నడపాలని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.